Welcome to iDream. నేను మీ అనుష కుమల్. సో మనతో పాటు ఉన్నారు ఇవాళ గెస్ట్ డాక్టర్ కెఎస్ సోమశేఖరరావు గారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. వారితో మాట్లాడదాం. జనరల్గా డైట్స్ వల్ల బరువు తగ్గొచ్చా, లేదా లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే కూడా తగ్గొచ్చా? దీని గురించి మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మనం ఈ మధ్య బాగా ట్రెండింగ్, బరువు ఇలా తగ్గండి, ఈ డైట్తో తగ్గండి, ఈ వెంటనే అంటే ర్యాపిడ్గా తగ్గుతున్నారు, అంటే ఒకేసారి ఎక్కువ ఎక్సెస్గా తగ్గుతున్నారు. అసలు ఒరిజినల్గా హెల్తీగా ఎలా తగ్గాలి, మన లైఫ్ స్టైల్ చేంజెస్లో కూడా తగ్గొచ్చా?
యా, మోస్ట్ ఇంపార్టెంట్ అండి. యా, ఈ ర్యాపిడ్గా Weight Loss అనేది చాలా చాలా డేంజరస్.
ఉమ్.
చాలా రకాల కాంప్లికేషన్స్ మన బాడీలో ర్యాపిడ్ Weight Loss వల్ల వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
Healthy weight loss healthy weight loss అంటే ఆ, ఒక ఇప్పుడు నెంబర్ ఆఫ్ కేజెస్ చెప్పకూడదండి ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
హెల్దీ Weight Loss అంటే నేను ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వెయిట్కి ఇంత పర్సంటేజ్ ఇంత టైంలో తగ్గాలి అనేది హెల్దీ Weight Loss ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్, నేను హండ్రెడ్ కేజెస్ వెయిట్ ఉన్నాను అనుకోండి, నేను not more than three to four kgs in a month, అంతకన్నా ఎక్కువ తగ్గుతానికి వీల్లేదు.
ఉమ్. ఓకే.
సో ఆ three to four percent of your existing body weight మాత్రమే టార్గెట్ వన్ మంత్లో.
హుహు.
అంతకన్నా ఎక్కువ తగ్గితే ర్యాపిడ్ Weight Loss, మీరు చెప్పింది దానికన్నా ఎక్కువ తగ్గితే దాన్నే ర్యాపిడ్ Weight Loss అంటాం.
హ్మ్. ఓకే.
ఈ ర్యాపిడ్ Weight Loss వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్, కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిస్టమ్ గురించి మాట్లాడుకుంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ చాలా ఎక్కువగా వచ్చేస్తాయి వీళ్ళకి, దానివల్ల problems.
హుహు. Okay.
Okay, rapid weight loss వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది. యాక్చువల్లీ అందరికీ ఏమని ఉంటుందంటే ఆ, బరువు బాగా ఉండే వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఉంటుంది, నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ ఉంటుంది అంటారు.
హ్మ్.
కానీ ఈ ర్యాపిడ్ Weight Loss వల్ల ఫ్యాటీ లివర్, లివర్ మీద ఫ్యాట్ అబ్నార్మల్గా చేరుకుంటుంది.
హ్మ్.
సో ఇంటెస్టైన్కి బ్లడ్ వెజల్, స్మాల్ ఇంటెస్టైన్ దగ్గర ఒక బ్లడ్ వెజల్ ఉంటుంది.
ఓకే.
ఆ ఫ్యాట్ కంటెంట్ అక్కడ ర్యాపిడ్గా తగ్గిపోవటం వల్ల ఈ బ్లడ్ వెజల్ వచ్చి ఇంటెస్టైన్ని కంప్రెస్ చేసి వామిటింగ్స్, రెగ్యులర్గా వామిటింగ్స్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
ఇలాగా మల్టిపుల్ ఎస్ఎంఏ సిండ్రోమ్ అంటాం దీన్ని.
హ్మ్.
ఇలాగా మల్టిపుల్ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్, కిడ్నీకి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఇలా వచ్చే అవకాశం ర్యాపిడ్ Weight Loss వల్ల ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది not at all suggested. ఏ ఏ టైప్లో చేసినా కానీ ర్యాపిడ్ Weight Loss అనేది ఆ, మంచిది కాదు, మన ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది.
హ్మ్. హ్మ్. ఒక మన వెయిటే ఫిజికల్ అపియరెన్సే కాదు, గట్ హెల్త్ కూడా చూసుకోవాలి ఇందులో ఖచ్చితంగా.
జనరల్ హెల్త్, మనం అన్ని ఆర్గాన్స్ హెల్త్ కూడా చూసుకోవాలి.
ఓకే. ఓకే. హ్మ్.
సో
ఓకే. డాక్టర్, అది మరి లిక్విడ్ డైట్ చేస్తారు, సడన్గా తగ్గాలి, ఇంక నేను అన్ని మానేస్తా, అన్నం తిన్ను ఫస్ట్, ఇంకేం తిన్ను, ఓన్లీ లిక్విడ్స్ జ్యూసెస్ తీసుకుంటాను అంటే వాళ్ళకి ఎలాగా ఉంటుంది?
సి ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే, మనము డే టు డే యాక్టివిటీస్, మనం ఊరికే కూర్చున్న రోజు మొత్తంలో మన డే టు డే యాక్టివిటీస్ అంటే మన రెస్పిరేషన్ కోసము, మన ఇంటర్నల్ ఆర్గాన్స్ పనిచేయటం కోసము, మన హార్ట్ బీటు, ఈ అన్నిటికీ బేసల్ మెటబాలిక్ రేట్ అంటాం.
హ్మ్. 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 హ్మ్.
దానికి మినిమం అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ అనేది మనకి అవసరం.
హ్మ్.
ఈ క్యాలరీస్ అనేది మనం తీసుకునే ఆహారం నుంచినే వస్తుంది.
హ్మ్.
సో ఆ మినిమం అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ కనుక మనం సప్లిమెంట్ చేయకపోతే బాడీలో కీటోన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ దీని దగ్గర నుంచి ఈ క్యాలరీ సప్లిమెంటేషన్ బాడీ తీసుకుంటాం మొదలు పెడుతుంది.
హ్మ్. హ్మ్.
సో మన ఫ్యాట్ని ఇనీషియల్గా ఫస్ట్ వన్ ఆర్ టూ డేస్లో ఫ్యాట్ని కరిగిస్తుంది.
హ్మ్.
థర్డ్ డే నుంచి ఈ ఫ్యాట్ కీటోన్స్ అయ్యే అవకాశము, ఆ కీటోన్స్ మన బ్లడ్లో ఉంటే మనకి యాసిడ్స్, బ్లడ్లో యాసిడ్స్ ఎక్కువైపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
Okay.
So one day fasting, two days fasting అక్కడ వరకే ఉండాలి, అంతకన్నా ఎక్కువ చేయటానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
డే టు డే మనకి రిక్వైర్డ్ క్యాలరీస్ మన బాడీకి వెళ్ళకపోతే, అది ఎక్కువ రోజులు ప్రొలాంగ్ చేస్తే ఇంటర్నల్ ఆర్గన్స్కి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So this is not at all suggested, అలా చేయటానికి వీలే లేదు.
ఓకే. ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు రావద్దు, గట్ హెల్త్ బాగుండాలి అండ్ నేను Weight Loss అవ్వాలి అన్నప్పుడు లైఫ్ స్టైల్ని ఎట్లా చేంజ్ చేసుకుంటే best?
See, always weight weight అనేది మనము తీసుకునే క్యాలరీస్ బట్టినే.
హ్మ్.
క్యాలరీస్ ఇన్ని రోజులు ఇన్ని ఎక్సెస్ క్యాలరీస్ ఉంటే అది ఒక కేజీ బరువుగా మారుతుంది.
ఓకే.
సింపుల్. సో మనం తీసుకునే ఆహారము, మనం స్పెండ్ చేసే తీసుకునే ఆహారంలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, మనం చేసే activity basal metabolic rate plus మనం చేసే యాక్టివిటీలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఈ రెండింటికి సరైన బ్యాలెన్స్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను తినే ఆహారంలో రోజు మొత్తంలో రెండు వేల కిలో క్యాలరీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నా బేసల్ మెటబాలిక్ రేట్కి నేను చేసే పనిని బట్టి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ అవసరం ఉంది.
హ్మ్.
ఇందులో five hundred calories per day extra ఉంది.
ఓకే.
ఈ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ నేను ఎక్సర్సైజ్ చేస్తాను, ఏదో ఒక రకమైన ఎక్సర్సైజ్, వాకింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ ఏదో ఒకటి చేసుకుని ఆ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ కనుక నేను స్పెండ్ చేస్తే నా వెయిట్ కంటిన్యూస్గా స్టేబుల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సింపుల్ లాజిక్. దీంట్లో మనం తీసుకునే క్యాలరీస్, స్పెండ్ చేసే క్యాలరీస్.
ఓకే. హ్మ్.
మనం తీసుకునే calories two thousand five hundred ఉన్నాయి, మనం స్పెండ్ చేసేది ఫిఫ్టీన్ హండ్రెడే ఉంది.
హ్మ్.
రోజుకి థౌజండ్ కిలో క్యాలరీస్ అక్యుములేట్ అవుతుంది.
హ్మ్.
ఐదు వేల కిలో క్యాలరీస్ అక్యుములేట్ అయింది అంటే ఒక కేజీ పెరిగిపోతాం.
ఓకే.
ఇది చాలా సింపుల్.
హ్మ్.
సో ఎవరైతే సమతుల్యంగా ఆహారం తీసుకుంటారో, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తారో వీళ్ళు వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం తీసుకునే ఆహారం కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ తగ్గించి మనం చేసే ఎక్సర్సైజ్ ఇంకొక టూ హండ్రెడ్ క్యాలరీస్ పెంచితే, నెగిటివ్ బ్యాలెన్స్ రోజుకి ఒక ఫైవ్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ కనుక నెగిటివ్ బ్యాలెన్స్ ఉంటే పది రోజుల్లో మీరు ఒక కిలో తగ్గిపోతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇలాగా ఎక్సర్సైజు డైట్ని బ్యాలెన్స్ చేసుకుంటా కొద్దిగా నెగిటివ్ అంటే క్యాలరీస్, మనం తీసుకునే క్యాలరీస్ కొంచెం తక్కువ ఉంటే, స్పెండ్ చేసే క్యాలరీస్ కొంచెం ఎక్కువ ఉంటే దాన్ని బట్టి మనం హెల్దీగా Weight Loss అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహ్, ఇందులో పార్టే మళ్ళీ డైట్ కూడా కదా!
ఎగ్జాక్ట్లీ.
ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది?
క్యాలరీస్ అన్ మనకి తెలియని విషయం ఏంటి అంటే మనం తీసుకునే ఆహారంలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి అనేది చాలా జనరల్గా తెలియదు మనకి.
హ్మ్. అవును.
మనం నేను చాలా లైట్గా రెండు ఇడ్లీలే తిన్నాను అని మనం అనుకుంటాము, కానీ ఆ ఇడ్లీలో రైసు, రైస్ ఫ్లోర్ ఉంటుంది ఉంటుంది వీటిలో ఎంత క్యాలరీస్ ఉన్నాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. మినపప్పు ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే weight loss, healthy weight loss program అనుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం తినే ఆహారంలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయని మనం తెలుసుకోవాలంటే డెఫినెట్గా తెలుస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
జనరలైజ్ చేసి చెప్పమంటే ఫ్రూట్స్ వెజిటబుల్స్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ఫిల్లింగ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, అండ్ వెయిట్ గెయిన్ అయ్యే తత్వం తక్కువ ఉంటుంది.
ఓకే.
జ్యూసెస్లో యాడెడ్ షుగర్స్, ఈ స్టోర్డ్ జ్యూసెస్ వీటిలో యాడెడ్ షుగర్స్ ఉంటాయి, డెఫినెట్గా తీసుకోకూడదు.
ఓకే.
జ్యూస్ ఒకవేళ తీసుకుందాం అనుకున్నా ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ ఉండాలి, ఫ్రెష్గా పిండింది ఉండాలి. దానికన్నా better take whole fruit.
Okay.
కొన్ని రకాల ఫ్రూట్స్లో ఎక్సెసివ్గా షుగర్స్ ఉంటాయి, మ్యాంగోస్ కానీ చీకు, సపోటా కానీ ఇలాంటివి అవాయిడ్ చేస్తే ఆ ఫ్రూట్స్లో బెటరు.
ఓకే.
బనానాస్ ఎక్సెసివ్గా ఉండకూడదు, లిమిటెడ్గా bananas are okay. Apple, orange, pomegranate, జామకాయ, బొప్పాయ ఇవన్నీ డెఫినెట్గా హెల్దీ ఫ్రూట్స్ కింద లెక్క. అన్ని రకాల వెజిటబుల్స్ ఇవన్నీ ఫిల్లింగ్ ఇస్తాయి.
ఓకే.
ప్రోటీన్, బాడీలోకి ప్రోటీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్ తీసుకునే వాళ్ళకి డెఫినెట్గా egg white one or two in a day is definitely healthy. ఈ నేను అన్ని కలిపి బ్యాలెన్స్డ్ ఫుడ్ చెప్తున్నాను.
ఓకే.
రైస్ క్వాంటిటీ సి తగ్గించుకుని ఉంటే మంచిది. రైస్ are roti whatever అది తక్కువే ఉండాలి. Vegetable quantity, fresh fruits quantity ఎక్కువ ఉండాలి. నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళల్లో egg, fish and chicken they are good meat, good protein ఇస్తాయి.
Okay.
వెజిటేరియన్ వాళ్ళల్లో paneer it is good protein. Pulses, పప్పు దినుసులు అన్నీ గుడ్ ప్రోటీన్. సో ఈ ఇంక్లూడ్ అవ్వాలి ఆహారంలో ప్రోటీన్కి.
ఓకే.
సో ప్రతి ఒక్క దీంట్లో నుంచి బ్యాలెన్స్డ్గా డైట్ తీసుకుని మనం తీసుకునే డైట్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో చెక్ చేసుకుని దానికన్నా కనీసం ఎక్స్ట్రా క్యాలరీస్ కనుక మనం స్పెండ్ చేయగలిగితే ఎక్సర్సైజ్తో మనం డెఫినెట్గా హెల్దీ Weight Loss అయ్యే అవకాశం ఉంటుంది.
Thank you very much doctor.
Thanks అండి.